నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో పలు పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పోలీసులు, అధికారులు, సిబ్బందికి పలు సూచనలు, సలహాలు చేశారు. స్టేషన్లలోని పలు రికార్డులను ఆమె పరిశీలించారు. కేసుల పరిష్కారంలో అలసత్వం వహిస్తే సహించేదే లేదని సిబ్బందిని ఎస్పీ హెచ్చరించారు. ముఖ్యంగా స్టేషన్కు వచ్చే ప్రజలతో మర్యాదపూర్వకంగా మెలగాలని సూచించారు. రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా పెట్టాలన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ గూడూరు నెల్లూరు జిల్లాలో విలీనమైన తరువాత మొదటిసారి విజిట్ చేయడం జరిగిందన్నారు. గూడూరులో రౌడీయిజాన్ని ఉక్కుపాదంతో అణిచివేస్తామని తెలిపారు. పట్టణంలో ట్రాఫిక్ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పారు. పట్టణంలో గంజాయి రవాణా, అమ్మకాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పట్టణంలో శాంతి భద్రతల విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని తెలిపారు.
అండ్ ఫిఫ్టీన్త్ నుండి అన్ని లోన్ రిక్వెస్ట్లు అవన్నీ కూడా ఆన్లైన్లో పంపించేటట్టు. So
Gudur one town police station visit చేయడం జరిగింది. సిబ్బంది అందరితో కూడా మాట్లాడటం జరిగింది. అన్ని రికార్డ్స్ ఒకసారి వెరిఫై చేయడం జరుగుతుంది. అండ్ మన సిబ్బంది గురించి కూడా అండ్ వాళ్ళకి వెల్ఫేర్ సంగతి ఏమేమి ప్రాబ్లమ్స్ మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఇది టౌన్ ప్రాంతంలో ఉన్న రౌడీ షీటర్స్ మీద, సస్పెక్ట్ షీటర్స్ మీద అండ్ క్రైమ్ మీద ఒక ఆఫీసర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ కేసెస్ ఇన్వెస్టిగేషన్ సరిగా జరుగుతుందా లేదా అనేది చూస్తున్నాము. గాంజా కానీ, ఓపెన్ డ్రింకింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా మనం సహించము. అటువంటి ముఠాలు ఎవరైనా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేయడం మీద మనం దృష్టి సారిస్తాము. ఆల్ ఆఫీసర్స్కి కూడా చెప్పడం జరిగింది, మనం రౌడీయిజం అనేది సహించబోము. సో రెగ్యులర్గా కౌన్సిలింగ్ ఉంటుంది. అండ్ నైట్ ఓపెన్ డ్రింకింగ్ అనేది అస్సలు జరగకుండా చూసుకోవటం జరుగుతుంది. అండ్ ట్రాఫిక్ పట్ల కూడా అవేర్నెస్ చాలా పెట్టాల్సిన అవసరం ఉంది. Because town ప్రాంతము అండ్ కొన్ని యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి హైవేస్ దగ్గర. సో ట్రాఫిక్ దీనిలో రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్ సెషన్స్ బాగా చేయడం జరుగుతుంది. హెల్మెట్ మీద అవేర్నెస్ అండ్ ఈ lane discipline, over speeding and మైనర్స్కి vehicles ఇవ్వటం, వీటి మీద మనం అవేర్నెస్ చేస్తాము రెగ్యులర్గా. అండ్ పిఎస్ సిస్టమ్స్లో కూడా ఆల్ ట్రాఫిక్ రూల్స్ గురించి అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రోడ్ మీద ఉన్న, హైవేస్ మీద ఉన్న డాబాల మీద, టోల్ ప్లాజాస్ దగ్గర కూడా అది స్టార్ట్ చేస్తున్నారు. ఈ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండేట్టుగా అన్ని రకాలుగా మన సిబ్బంది కృషి చేస్తున్నారు. మీ మీడియా సైడ్ నుండి కూడా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మనకి తెలియజేస్తూ ఉండండి. అండ్ ప్రజల నుండి కూడా అదే విజ్ఞప్తి, మెయిన్గా సీసీటీవీస్ పెట్టుకోవటము అది చాలా ఇంపార్టెంట్. అందరికీ పబ్లిక్ సేఫ్టీ పరంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అందరూ కూడా సీసీటీవీలు పెట్టుకోవాలని మనం విజ్ఞప్తి చేస్తున్నాము. మనం కూడా ఇక్కడ స్టేషన్స్ పరిధిలో డ్రోన్ ఎన్ఫోర్స్మెంట్ ఒకటి చేయడం జరుగుతుంది. ఖాళీ స్థలాల్లో, ఊళ్ళ చివరిలో అట్లాగా ఎక్కువగా ఎనీ గ్యాంబ్లింగ్ కానీ ఆర్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నా మనకి డ్రోన్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా తెలుసు ద్వారా తెలుస్తుంది. సో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ మీద దృష్టి పెడతాము. అలానే టెక్నికల్ కేపబిలిటీస్ యూజ్ చేసి సీసీటీవీస్ అండ్ డ్రోన్స్ ఇవి యూజ్ చేసి మనం నిరంతరం నిఘా పెడతాము. Thank you.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.